చాలా రోజులకైతే వర్షం పడ్డది. ఈరోజు అయితే గొర్రె గుట్టెక్కుతానే చూడండి. గడ్డి అయితే ఫుల్ ఉన్నది. గొర్రె అయితే మంచిగా మెత్తాను. ఓ మావాడు అలాకెళ్ళి పోతాడు. ఓ గడ్డి చూడండి ఎట్లున్నదో. గుట్టెక్క ముందు అయితే గొర్రె అయితే తినేది, దాన్ని అయితే కింద వేసినాం. ఎటు పోదు అది, మళ్ళీ వచ్చే వరకు కిందనే ఉంటుంది. ఇది మాకు అలవాటే. డబ్బున ఈనిపోయినా కానీ గొర్రె పిల్ల దొరుకుతాయి. తెల్లారి వచ్చినా కానీ ఎంత చెట్లలో అయినా దొరుకుతాయి. ఇది మాకు అలవాటే.
గడ్డి బాగానే ఉన్నది.
గొర్రె అయితే గడ్లకెళ్ళి అయితే పోతానాయి. దబ్బున తప్పిపోయినా కానీ అవే వస్తాయి. పొద్దుగాల వచ్చిపోతే చూసుకోవచ్చు. గొర్రె ఇనిపోయినా కానీ ఇక్కడనే వేసుకుంటాం. కింద అయితే ఒక గొర్రెని వేసి వచ్చినాం ఇంతే.
దబ్బున ఈనిపోయినా కానీ ఈడనే ఉంటాయి. పొద్దున మళ్ళా తెల్లారి వచ్చినాక చూసుకోవచ్చు. ఈ గుట్టకత్తే ఏ లొల్లి ఉండదు, ఎవరితో మాట పడుడు, చేనులల్లో పడుడు అని ఏ బాధ ఉండదు. గొర్రె అయితే మంచిగా మెత్తాయి, టైం వరకు అవే దిగుతాయి. గొర్రె అయితే మంచిగా మెత్తాయి. ఇక అటు మొఖాన ఉంటే వీనితోనో మాట, వానితోనో మాట, అలా వాడ ముందుకే తిట్టుడు. చేనులలో పడితే వాడో మాట అనుడు, వీడో మాట అనుడు. ఈ గుట్టకత్తే ఏ లొల్లి ఉండదు. జర తినే అంతసేపు తింటాయి, ఇక అవే దిగుతాయి. ఎక్కువ అంటే ఈ గుట్టకి పోతామంటే తెలియదు, కానీ పిల్లల కొరకు అప్పటికి ఇంటికాడ ఉంటాయి కాబట్టి పోవుడు ఉంటుంది. ఇక మాకు సర్ది అంటారా, తినే కాడ తినవచ్చు, పండే కాడ పండవచ్చు. ఈ గుట్టకు పులులు, తొడేళ్ళు కానీ ఎటువంటివి ఉండవు. కుక్కలు గిక్కలు ఏది లేదు, మంచిగా ఆరామ్గా ఉండవచ్చు. లేదంటే ఎవరన్నా మనుషులు గిట్లా చెప్పలేం కానీ ఏ లొల్లి ఉండదు. ఈ గుట్ట అయితే ఎక్కుతాను, మళ్ళీ అట్లా తిరిగి వచ్చి దాని నుంచి వెళ్ళి కిందికి దిగుతాయి. పోంగా మేసుకుంటూ పోతాయి, మళ్ళా ఇక మేసుకుంటూనే దిగుతాయి. మళ్ళా టైం వరకు 6 అయితే దిగే వరకు, ఇంటి వరకు 8 అవుతుంది. గుట్టకు రావాలంటే చాలా దూరం ఉంటుంది. రోజు 5-6 కిలోమీటర్ రావాలి. బాటల పొంటి ఇబ్బందులు అవుతున్నాయి, బురదలు బాగున్నాయి, ఇబ్బంది పెడతాయి. కానీ ఇటు వస్తే ఇక మంచిగా మెత్తాయి. అటు ఇబ్బంది పెట్టినంత ఇటు మంచిగా మెత్తాయి. మావాడు గడ్డకెళ్ళి వస్తాడు. ఇన్ని రోజులు అయితే గుట్టకు రాలే, ఈ రోజు వచ్చినాయి. వాన పడ్డది, వచ్చినాయి. ఈ రోజు ఇటే వస్తాయి కానీ. రైట్. గొర్రె అయితే గుట్టకి ఎక్కినాయి, మేమైతే వాటి వెనక వచ్చినాం.
గడ్డి అయితే ఫుల్ ఉన్నది. మావాడు కాడు ఉన్నాడు, ఏమో కట్టె కొడతాడు, పోదాం పో. ఏం కట్టేది?
జానకట్టే.
ఏం చేస్తారు దీన్ని?
గొర్రెల కాడికి తోలు తీసి వాడితే గట్టిగా ఉంటుంది. గుట్టలు దేని కట్టలు కదా. ఇది జాన కామ, ఇది గొడ్డల కామ, ఇది కట్టె. దీన్ని కాపి వేసుకుంటే మంచిగా ఉంటుంది, గొడ్డల కామ గట్టిగా ఉంటుంది. లేదా కట్టె కాపి వాడితే గొర్రెల కాడికి ఎక్కడికి మంచిగా గట్టిగా ఉంటుంది కట్టి ఉన్న కాడికి. జాన కామ అంటారు దీన్ని, జాన కట్టె. ఇది జాన కులానికి చెందిన చెట్టు అన్నట్టు.
కట్టెను అట్లా కొడతాను ఏందా?
తోలు తీస్తాను.
తోలు తీసి వాడుకుంటారా దీన్ని?
తోలు తీస్తే కట్టె అలక ఉంటుంది, మంచిగా ఉంటుంది, షాప్ ఉంటుంది కట్టె. ఇది గట్టి కూడా ఇస్తారు, కొడితేనే ఇట్లా కొడితే మంచిగా వస్తుంది. తోలు తీస్తే దొడ్డే కనబడుతుంది కానీ తోలు తీస్తే మాత్రం కట్టె సన్నగా ఉంటుంది. అంతలా వచ్చింది చూడు తోలు.
దాన్ని కాపి వాడుకుంటారా?
కాపితేనే బాగుంటుంది కానీ ఇప్పుడు మనకి ఇక్కడ అగ్గిపెట్టలేదు కాబట్టి నేను తోలు తీసిన. గొడ్డలకి అయితే కాపుదామని చెప్పి ఇంటికి పట్టుకుపోతాను.
గొర్రె అయితే కిందికి దిగుతాను, అవే మేసుకుంటూ దిగుతాను, మేమేమంటలేము. టైం అయితే 5 అవుతుంది.
ఇక మేము ఇట్లా కూకుంటే అవే దిగిపోతాయి. మావాడైతే ఆడ కూకున్నాడు. మా గొర్రె అయితే మంచిగా మేసి నెవరేస్తాను. దిగుతానే ఇక కిందికి, దగ్గర దాకా పోయినాయి. మా పొట్టేళ్ళు వస్తాయి.
ఇటు రెండు, అటు రెండు, నాలుగు, ఇటు ఒకటి ఐదు. తెల్లకాయలు నెల్లూరు.
కొయ్యాలు. గుట్టెక్క ముందు అయితే గొర్రె తినింది, దాన్ని అయితే కింద వేసిపోయాను. వచ్చే వరకు ఈడనే ఉన్నది, ఏం ముట్టుకోవు.
ముర్రాడ ముందుకు వేసిపోతే మంచిగా పాలు ఎక్కించుకున్నది. మేసింది గొర్రె పోతా. ఈడనే ఉన్నది, వేసిన కాడనే ఉన్నది, ఎటు పోలే. ఇక మొత్తం జంగలే. ఆ గుట్ట ఆ గుట్ట అన్ని తిరిగి వచ్చిన. గొర్రెకు అలవాటే, మనుషులకు పోతే అలవాటే. గొర్రె అయితే కిందికి వస్తాను. టైం అయితే 5:45 అవుతుంది. గుట్టలకి వెళ్ళి అయితే జాల అయితే వస్తుంది. గొర్రె పోయి నీళ్ళు తాగుతాయి, మేము పోతే అన్నం తిని ఈ నీళ్ళు తాగుతాం. గొర్రె అయితే తాగి అటు ఎక్కినాయి. ఇప్పుడైతే మొత్తం అయితే కిందికి దిగినాం. ఇక పోతాను గొర్రె. మొత్తం మా బేరే అది. ఆనంగా కొన్ని పోతాను.
ఎటు పోతాని?
ఇంటికి పోతాను.
టైం అయిందా?
అయింది.
ఎంత అవుతుంది టైం?
6:45 అవుతా.
ఇంత చీకటి దాకుంటారానే?
చీకటి అంటే చీకటి అవుతుంది. ఓ no no. మన గొర్రె అయితే ఇంటికి పోదాం అనేసి బాట పట్టినాయి. టైం సాయంత్రం 7 అవుతుంది, చీకటి అయింది. గొర్రెకాడి కష్టాలు చీకటైనా ఎండ అయినా వానైనా ఇట్లుంటాయి గొర్రెల కష్టాలు. ఓ ఊరు ఉండదు, ఓ పల్లె ఉండదు, ఏడికి పోవుడు ఉండదు, ఎవరి కాడికి పోవుడు ఉండదు. వీటితోనే ఇట్లుంటాయి గొర్రెల కష్టాలు.
ఇలా గుట్ట ఎక్కినాం, రాయిచెట్ల బోర్డు ఎక్కినాం దిగినాం, రాయిచెట్ల బోర్డు ఎక్కినాం దిగినాం. మీరు ఎక్కడ ఆగారు?